2012లో వారు ఒకసారి మన పుల్లారెడ్డి గారు ఉన్నారు కదా, వారు ఇంజనీరింగ్ కాలేజీలో హైదరాబాద్లో ఉండి నాకు ఫోన్ చేయించారు. ఎక్కల రాములు గారు ఫోన్ చేశారు. అశోక్ సింఘాల్ గారు వచ్చి ఉన్నారు, మీతో మాట్లాడాలనుకున్నారు, సార్ వస్తారా? నేను వెను వెంటనే వెళ్ళాను. వారి సంభాషణ అప్పుడు జరిగింది ఏంటంటే, అప్పుడున్న అఖిలేష్ యాదవ్ గవర్నమెంట్ వారు ఒక చెట్టు కనపడితే పచ్చ జెండా కట్టేసి జెండా చెట్టుని పేరు పెట్టి నిదానంగా రాములు వారి దగ్గరికి వచ్చేస్తున్నారు బాణాల దగ్గరికి. కావున ఉత్తర భారతదేశంలో ఉన్న వారందరికీ ఒక పరిక్రమణ, దక్షిణ భారతదేశంలో ఉన్న వారికి పంచకోశ పరిక్రమ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. ప్రతిరోజు కూడా బాలరాముడు చుట్టూ 15 కిలోమీటర్ల ప్రదక్షిణ చేసి రామయజ్ఞాన్ని జరపాలి, మీరు అది చేయగలరా అని ఆయన అడిగారు. 21 రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి 2500 మంది నాతో పాటు అయోధ్య వచ్చారు. ఇక్కడ కరసేవాపూర్లో మేమందరం ఉండి ప్రతిరోజు కూడా పరిక్రమణ. అయితే ఉత్తర భారతదేశంలో వచ్చిన స్వామీలందరినీ అరెస్ట్ చేస్తూ వారిని కార్యక్రమాన్ని ఆఫ్ చేసేసింది గవర్నమెంట్. కానీ మన తెలుగు వారిని మాత్రం వదిలేశారు. ఎందుకు వదిలేసారో తెలియదు, మా అదృష్టం అనుకుంటా. ప్రతిరోజు ఆ 15 కిలోమీటర్లు ఏప్రిల్ కాలం రోజు నాకు కాళ్ళకి కొబ్బరి వచ్చేసి రాత్రి పూట అక్కడ కూర్చొని కొబ్బరి రాసుకోవడం, మన పొద్దున పరిగెడతాం, మన రాత్రి కొబ్బరి రాసుకొని పొద్దున పరిగెడతాం. 20 రోజులు పంచ పరిక్రమ చేసి రామయజ్ఞాన్ని అద్భుతంగా చేశాం. 3 సంకల్పాలు చెప్పాం. మన కాషాయ జెండా ఢిల్లీలో రెపరెపలాడాలని మొదటి సంకల్పం, శీఘ్రంగా అయోధ్య రామమందిర శంకుస్థాపన జరగాలని రెండో సంకల్పం, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని మూడో సంకల్పం. 3 సంకల్పాలు చేసి ఆ కళ్యాణం అప్పుడు మన మాన్యశ్రీ మెంటా మస్తాన్ రావు గారు ఆ దంపతులు కళ్యాణం కూర్చున్నారు రామ కళ్యాణం. అప్పుడు మన ఆర్ఎస్ వారు, పరిషత్ వారు అందరూ చాలా పెద్ద అందరూ వచ్చేసారు. అద్భుతంగా వేలాది మందితో ఆ కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. 2 కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం కదా, మూడో కార్యక్రమం తొందరలో అది కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరైతే మనము గో రక్షకులు, వారు గో భక్షకులు, వారితోనే గోవును మేము రక్షిస్తాం, గోవును జాతీయ ప్రాణి ప్రకటించండి అని వారితో చెప్పే స్థాయికి మన భారత ప్రభుత్వ వ్యవస్థలు పనిచేస్తున్నాయంటే ఇదంతా చాలా గొప్ప విషయం. 2014 అప్పుడు నేను 8 చోట్ల రాష్ట్రంలో దేవ ధర్మం చేస్తూ 2014 కార్యక్రమాలు చేశాను. 8 చోట్ల నేనే ఏర్పాటు చేశాను. ఎందుకంటే మా వంతు సహకారం అందించాలి, మంచి ప్రభుత్వం, మన హిందూ ధర్మ ప్రభుత్వం రావాలని. అప్పుడు మాకు ఎదురై సమస్య ప్రశ్నలు ఎదురయ్యాయి. ఏమని, ఇలా ప్రభుత్వం వస్తే మత గొడవలు పెరిగిపోతాయి, మత గొడవలు పెరిగిపోతాయి అనేవారు. ఒకసారి లెక్క వేసుకోండి, ప్రభుత్వం రాగానే ఎక్కడ మత గొడవలు జరిగినాయా? ఇంకా ఆ ప్రభుత్వాలు ఉన్నప్పుడు మత గొడవలు జరిగినాయి.